ఆంద్రప్రదేశ్ రాష్టం మచిలీపట్నం చిలుకలపూడి లో ఉన్న ప్రముఖ శ్రీ పాండురంగ దేవస్థానం విశిష్టతను విస్తరిస్తున్న ఆలయ ప్రధాన అర్చకులు నరసింహ, స్థానిక విశ్వకర్మ నాయకులు సుతారి ఉదయ్ కుమార్లు.
మచిలీపట్నం జై పాండురంగ, జై జై పాండురంగ. చిలకలపూడిలో ప్రపంచ ప్రసిద్ధిగాంచిన పాండురంగ స్వామి దేవస్థానంలో మనం అందరం ఉన్నాం. టేకి భక్త నరసింహం గారు అనే మహానుభావుడు వ్యాపార రీత్యా మచిలీపట్నం రావటం, ఆయన ఇష్టదైవమైన పాండురంగుడి కోసం పండరీపురం వెళ్ళటం జరుగుతూ ఉండేది రెగ్యులర్గా. ఆయనకి కలలో పాండురంగ స్వామి గారు ప్రసన్నమయ్యి మచిలీపట్నంలో స్వయంభూగా వెలుస్తానని చెప్పడం, అట్లాగే ఆయన సంపాదించిన మొత్తాన్ని ఆ రోజు ఏదైతే రోల్డ్ గోల్డ్ నగలు, కట్టు నగలు వ్యాపారం చేయడానికి మచిలీపట్నం వచ్చి తయారు చేస్తూ వచ్చిన ఆదాయం మొత్తాన్ని కుటుంబానికి కాకుండా ఇంత పెద్ద దేవస్థానం నిర్మిస్తానికి ఆ దేవుడు అనుగ్రహం ఇవ్వటం, అది మా మచిలీపట్నంలో ఆయన ఉండటం, ఆయన వాళ్ళ వారసులతో మేము కలిసి మెలిసి మెలగడం అనేది ఏ జన్మలో మేము ఏ అదృష్టం చేసుకున్నామో, ఏ సుకృతం చేసుకున్నామో తెలియదు. అలాంటి గొప్ప అవకాశం మాకు రావటం, ఎప్పుడు కావాలంటే అప్పుడు గుళ్ళోకి వచ్చి దర్శనం చేసుకోవటం మాకు చాలా ఆనందంగా ఉంటుంది. ఏదైతే కార్తీక మాసంలో జరిగే ఉత్సవాలు అయితే అంగరంగ వైభవంగా జరుగుతూ ఉంటాయి. ప్రతి ఒక్కరూ కూడా ఆ అయ్యవారిని స్వయంగా మనం తాకి దండం పెట్టుకోవచ్చు. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ దేవస్థానానికి వచ్చి సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
ఉంటామండి. సంపాదించిందంతా భక్తి కార్యక్రమాలకి, అన్నదానానికి, పాండురంగ స్వామి గురించి ప్రచారం అలా నిర్వహిస్తూ ఉండేవాళ్ళు. ఇలా చేస్తూ ఉండగా ఒకరోజు స్వామి కలలో కనబడి ఆలయంలా నిర్మించమని చెప్పారు, వెలుస్తానని ఈ చిలకలపూడి గ్రామంలో. అక్కడ స్వామి ఆయన భక్త నరసింహం గారు ఒక చిన్న స్థలం తీసుకొని ఆలయం ఇలా నిర్మించి ప్రచారం చేశారు, స్వామి వెలుస్తారంట అని చెప్పి. అప్పుడు బ్రిటిష్ గవర్నమెంట్ టైం, వాళ్ళకి తెలిసి అసలు స్వామి వెలవటం ఏంటి, దేవుడు ఎలా వెలుస్తారని తెలుసుకొని ఈ గర్భాలయం అంతా తనిఖీ చేసి తాళాలే సీల్ చేసి ఉంచారండి. బయట బందోబస్తు కూడా ఏర్పాటు చేసి. అప్పుడు నరసింహం గారు మిగతా భక్తులందరూ ఈ ఆవరణలో భజనలు చేస్తూ ఉండగా ఆ రోజు ఉదయం అంటే కార్తీక మాసం శుద్ధ ఏకాదశి 1929వ సంవత్సరం ఉదయం సుమారుగా 10:30 గంటల ఆ టైంలో తలుపులు వాటంటదే తెరుచుకొని పెద్ద జ్యోతి స్వరూపంలాగా వచ్చి స్వామి ఆ పీఠం మీద వెలిశారండి. అది స్వయంభూ క్షేత్రం ఇది. ఇంకా ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే భక్తులందరూ గర్భాలయంలోకి వెళ్ళి స్వామి పాదాలు తాకి దర్శనం చేసుకోవచ్చండి. ఆషాఢం, కార్తీకం స్వామివారికి ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. ప్రతి ఏకాదశి కూడా విశేషమైన రోజు అండి. ఇది పండరీపురంలో ఎలా జరుగుతాయో ఇక్కడ కూడా అలా జరుగుతూ ఉంటాయండి ఉత్సవాలు, మిగతా కార్యక్రమాలన్నీ కూడా. జై పాండురంగ విఠల. స్వామివారికి ఎదురుగున్న ఈ కార్యక్రమం ఉత్సవాలప్పుడు భక్తులు వేలాదిగా వచ్చి స్వామి పాదాలు తాకి దర్శనం చేసుకోవడం వారికి చాలా నమ్మకం ఉంది. వారి కోరికలు నెరవేరుతాయండి.
ఇక్కడ కోనేరు లాంటివి కానీ ఏమైనా ఉన్నాయా? అంటే అది కూడా.
స్వామివారి ఈశాన్యంలో కోనేరు ఉందండి. అది కూడా భక్తులు నీళ్ళు చల్లుకొని స్వామి దర్శనం చేసుకోవడానికి వెళ్తూ ఉంటారండి, కాళ్ళు అవి కడుక్కొని.
ఇంకొకటి, ఇప్పుడు భక్తులు ఇవ్వడానికి వస్తారు.
భక్తులు పటికి బెల్లం నైవేద్యంగా సమర్పిస్తూ ఉంటారండి. పాలకోవా కానీ, వెన్న, తులసిమాల, అటుకులు, కృష్ణుడు కాబట్టి స్వామి అవన్నీ పెడతా ఉంటారండి భక్తులు. పెళ్లి కావాల్సిన వాళ్ళు కానీ, సంతానం కావాల్సిన వారు కానీ వచ్చి స్వామి పాదాలు తాకి వారి కోరికలు కోరుకుంటారండి. తర్వాత కూడా వచ్చి చెప్తా ఉంటారు కోరికలు నెరవేరని అని చెప్పి. వెన్న కానీ పటికి బెల్లం కానీ స్వామికి నైవేద్యంగా తీసుకొస్తూ ఉంటారండి. జై పాండురంగ విఠల.
సహజంగా గర్భ అలా అది ఆచారమా?
ఇక్కడ ఆచారం ఏంటంటే మహారాష్ట్ర పండరీపురంలో స్వామివారికి గర్భాలయంలోకి వెళ్ళి స్వామి పాదాలు తాకటం అనాదిగా వస్తున్న ఆచారం. ఆ ఆచారాన్ని ఇక్కడ కూడా నరసింహం గారు ప్రవేశపెట్టారండి. ఏంటంటే ప్రతి భక్తుడు కూడా స్వామి పాదాలు తాకి దర్శనం చేసుకోవచ్చండి. ఇది భక్తి పూర్వజన సుకృతం అనుకుంటున్నానండి.